యుటిఎఫ్ ఆధ్వర్యంలో గురుకుల ఔట్సోర్సింగ్ ఉపాధ్యాయులు ఐటీడీఏ కార్యాలయం దగ్గర నిరసన చేపట్టారు. వినూత్న రీతిలో కూటమి ప్రభుత్వంపై పాట పాడుతూ నిరసన తెలిపారు.
గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వెంటనే స్పందించి సమస్య పరిష్కరించే వరకు పోరాడతామని తెలిపారు. గత కొన్ని రోజులుగా తమ సమస్యలు పరిష్కరించాలని పార్వతీపురం ఐటీడీఏ వద్ద నిరసన తెలుపుతున్న గిరిజన గురుకుల ఔట్సోర్సింగ్ ఉపాధ్యాయులు గురువారం ఐటీడీఏ ముట్టడికి ప్రయత్నించారు. పోలీసులు వారిని అడ్డుకున్నారు. తమ సమస్యలు పరిష్కరించే వరకు ఆందోళన విరమించమని నిరసన తెలిపారు. తమ సమస్యలు పరిష్కరించాలని ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయులు డిప్యూటేషన్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గిరిజన శాఖ మంత్రి వెంటనే స్పందించాలని కోరారు.
ఉపాధ్యాయులపై వేధింపులు మానుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. పోరాడి తీరుతాం.
మన రాజ్యములోన, దేశములోన, మన దేశములోన, మన చెల్లె మన రాజు లేని రాజ్యాన్ని చూడమ్మ చెల్లె, చూడు చూడు చెల్లి నీ గుండెల మళ్ళీ చూసిన మళ్ళీ నువ్వు ఉండలేవు మళ్ళీ మళ్ళీ. నిరుద్యోగము పెరిగే, నిత్యవసరాలు పెరిగే, పేదరికం మరి పెరిగే, పెట్రోల్ డీజిల్ పెరిగే, ద్రవ్యోల్బణమేమో తారా స్థాయికి చేరే, దేశపు జీడిపి పాతాళానికి చేరే. నీళ్ళెవ్వ శాత కాదు, నిధులెవ్వ శాత కాదు, నౌకరెవ్వ శాత కాదు, కరెంట్ ఎవ్వ శాత కాదు, పండించిన పంటలు కొనుడు సరిగా శాత కాదు. బాబు నీ పాలనలో మా బతుకుల ఆగమాయ, బాబు నీ పాలనలో మా బతుకుల ఆగమాయ, మోడీ నీ పాలనలో మా బతుకుల. నీకు నీళ్ళెవ్వ శాత కాదు, నీళ్ళెవ్వ శాత కాదు, నిధులెవ్వ శాత కాదు, నౌకరెవ్వ శాత కాదు, కరెంట్ ఎవ్వ శాత కాదు, పండించిన పంటలను కొనుడు సరిగా శాత కాదు. మోడీ నీ పాలనలో, బాబు నీ పాలనలో ఆగమాయ, బాబు నీ పాలనలో మా బతుకుల ఆగమాయ. అరే మోడీ నీ పాలనలో మా బతుకుల ఇచ్చిన హామీ
న్యాయం చేయాలి, చేయాలి. న్యాయం చేయాలి మా కుటుంబాలకు. న్యాయం చేయాలి, చేయాలి. న్యాయం చేయాలి మా కుటుంబాలకు. న్యాయం చేయాలి. రోడ్డున పడిన కుటుంబాలు.
అధికారంలోకి వచ్చిన వెంటనే మేము అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేసిన ఉద్యోగులకి భారత రాజ్యాంగం ప్రకారం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పి ఈ రోజు ఉద్యోగుల్ని వీధుల్లో పెట్టారు. పిల్లలకు చదువు లేకుండా చేశారు. కాబట్టి భారతదేశం కాదు, ఈ మొత్తం చదువు లేకుండా చేయాలని మోడీ ఈ కూటమి ప్రభుత్వాలు చేసినటువంటి నాటకానికి వ్యతిరేకంగా ఈ రోజు chandrababu naidu సమాధానం చెప్పాలి. అందుకనే అబద్ధాల రాయుడా chandrababu naidu, నీ మాటల చిత్రమైనవో కంప్యూటర్ రాయుడా, నీ చేతల దూరమైనది హైటెక్ రాయుడా. అబద్ధాల రాయుడా chandrababu naidu, నీ మాటల చిత్రమైనవో కంప్యూటర్ రాయుడా, నీ జాతర ఘోరమైనది హైటెక్ నాయుడా. ప్రతిరోజు నీ నోట ప్రపంచ బ్యాంకు మాట, అరే ప్రతిరోజు నీ నోట ప్రపంచ బ్యాంకు మాట, ప్రపంచ బ్యాంకు మాట. ఇంట్లో ఏగల మాట బయట పల్లకి మాట, ఇంట్లో ఏగల మాట బయట పల్లకి మాట. అప్పు మీద అప్పులాయ ప్రజలకేమో చెప్పలాయ, అప్పు మీద అప్పులాయ ప్రజలకేమో చెప్పలాయ. ధనవంతులు సేవాయే ఉద్యోగాలు లేకపోయే అబద్ధాల రాయుడా chandrababu naidu, నీ ఆకలి చిత్రమైనవో కంప్యూటర్ రాయుడా, నీ జాతర దూరమైనది హైటెక్ నాయుడా, chandrababu naidu.